సచిన్ టెండూల్కర్ కొడుగ్గా గ్రౌండ్లో సెంచరీలు బాదాల్సిన అర్జున్ టెండూల్కర్ క్రికెట్ని వదిలేసి ఇరవై ఆరేళ్లకే పెళ్లిపీటలెక్కడానికి రెడీ అయ్యాడు. అది కూడా అలాంటిలాంటి అమ్మాయిని కాదు, వేల కోట్ల ఆస్తికి వారసురాల్ని. అయితే అర్జున్ క్రికెట్ పరంగా తండ్రిని అంత ఇన్స్పిరేషన్ తీసుకున్నాడో లేదో తెలియదు, కానీ పెళ్లి విషయంలో మాత్రం ఇన్స్పిరేషన్ తీసుకుని తనకంటే వయసులో పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. అయితే సారాకి పెళ్లి చేయకుండానే సచిన్ అర్జున్కి ఎందుకు పెళ్లి చేస్తున్నాడు? అసలెవరా అమ్మాయి? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? వేల కోట్ల ఆస్తి కోసమే అర్జున్ ఈ పెళ్లి చేసుకుంటున్నాడా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సచిన్ టెండూల్కర్ కొడుకు అర్జున్ టెండూల్కర్ త్వరలోనే వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అర్జున్ చేసుకోబోయే అమ్మాయి పేరు సానియా చందోక్. ఈమె ఎవరో కాదు, ముంబైలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన వ్యాపార కుటుంబానికి చెందిన అమ్మాయి. ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు గ్రావిస్ గ్రూప్ చైర్మన్ రవి ఘాయ్ మనవరాలే ఈ సానియా చందోక్. వీరిద్దరి వివాహం మార్చి ఐదు రెండు వేల ఇరవై ఆరు బుధవారం రోజున ముంబైలో అత్యంత వైభవంగా జరగనుంది. ఈ వేడుకలు మార్చి మూడు నుంచే సంగీత్, మెహందీ వంటి కార్యక్రమాలతో మొదలవుతాయి. ఇక సానియా చందోక్ కేవలం ఒక పెద్ద వ్యాపారవేత్త మనవరాలే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుందే. ఆమె లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుండి బిజినెస్ మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. విదేశాల్లో చదువుకున్న తన సొంత దేశంలో ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో ముంబైలో మిస్ పావ్స్ అనే పేరుతో ఒక లగ్జరీ పెట్ స్పా మరియు స్టోర్ని నడుపుతోంది. పెంపుడు జంతువుల పట్ల ఆమెకు ఉన్న ప్రేమను ఆమె ఒక వ్యాపారంగా మార్చుకుంది. ఈ స్పాలో కుక్కలు మరియు పిల్లులకి కొరియన్ మైక్రోబుల్ థెరపీ, హైడ్రోథెరపీ వంటి అత్యాధునిక సేవలను అందిస్తున్నారు. నిజానికి సానియా కూడా మూడు కుక్కలున్నాయి. వాటిపై ఉన్న మక్కువతోనే ఈమె ఈ రంగంలోకి అడుగుపెట్టింది. అయితే అర్జున్ మరియు సానియాలది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. వీరిద్దరిది లవ్ స్టోరీ ఒక సినిమా స్టైల్లో స్టార్ట్ అయింది. వీరిద్దరూ చిన్నప్పటి నుంచే మంచి ఫ్రెండ్స్. ముఖ్యంగా సచిన్ కుమార్తె సారా టెండూల్కర్ మరియు సానియా చందోక్ ప్రాణ స్నేహితురాళ్ళు. సారా ద్వారానే అర్జున్ సానియాల మధ్య పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. అయితే అర్జున్ వయసు ఇరవై ఆరేళ్లు కాగా సానియా ఆయన కంటే ఒక ఏడాది పెద్దది, అంటే ఆమెకి ఇరవై ఏడేళ్లు. ఈ విషయంలో అర్జున్ తన తండ్రిని ఫాలో అయినట్టు తెలుస్తోంది. ఇక తమ ప్రేమ విషయాన్ని వాళ్ళిద్దరూ తమ తమ కుటుంబాల్లో చెప్పగా అందరూ వీరి ప్రేమకి ఒప్పుకొని పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక వీరిద్దరి నిశ్చితార్థం గత ఏడాది అంటే ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదున చాలా రహస్యంగా కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో రవి ఘాయ్ నివాసంలో జరిగింది. కానీ ఎవరూ ఊహించని విధంగా వారి నిశ్చితార్థం ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అవ్వడంతో ఈ విషయం బయటపడింది.
ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ స్వయంగా ఒక రెడిట్ సెషన్లో తన కొడుక్కి ఎంగేజ్మెంట్ జరిగినట్టు ధృవీకరించారు. అలాగే ఈ జంటను చూసి అభిమానులు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం సానియా కుటుంబానికి చెందిన గ్రావిస్ గ్రూప్ గురించి కూడా మాట్లాడుకుంటే ఇది దాదాపు డెబ్బై ఏళ్ల చరిత్ర కలిగిన ఫ్యామిలీ బిజినెస్. దీనిని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇక్బాల్ కృష్ణ ఘాయ్ గాయ్ ఎంటర్ప్రైజెస్ పేరుతో ప్రారంభించారు. ఆయనని అప్పట్లో మహారాజా ఆఫ్ ఐస్ క్రీమ్ అని పిలిచేవారు. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికన్ సైనికులకి ఆయన తన ఇంటిపైనే ఐస్ క్రీం తయారు చేసి అమ్మేవారు. ఆ తర్వాతే భారతదేశంలో ప్రసిద్ధమైన క్వాలిటీ ఐస్ క్రీం బ్రాండ్ పుట్టింది. ప్రస్తుతం ఈ గ్రూప్ కింద Baskin Robbins India, the Brooklyn Creamery వంటి భారీ ఐస్ క్రీం బ్రాండ్లున్నాయి. అలాగే ముంబై మెరైన్ డ్రైవ్లో ఉన్న ప్రసిద్ధ ఇంటర్ కాంటినెంటల్ హోటల్ కూడా వీరిదే. మరి ఇంత పెద్ద కుటుంబాల పెళ్లి అంటే అతిథులు కూడా ఇదే రేంజ్లో ఉంటారు కదా. సచిన్ టెండూల్కర్ ఇటీవలే తన ఫ్యామిలీతో కలిసి ఢిల్లీ వెళ్లి భారత ప్రధాని నరేంద్ర మోదీని స్వయంగా కలిసి పెళ్లికి ఆహ్వానించారు. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అమిత్ షా మరియు రాహుల్ గాంధీ వంటి దిగ్గజ నాయకుల్ని కూడా ఆయన కలిసి ఆహ్వాన పత్రికలు అందజేశారు. అలాగే క్రికెట్స్ క్రికెటర్స్ నుంచి ధోని, గంగూలీ, రోహిత్ శర్మ వంటి వారు కూడా ఈ వేడుకకు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ పెళ్లి ముంబైలో ఒక రహస్య వేదికలో జరగనుండగా భద్రతా కారణాల దృష్ట్యా ఆ ప్రదేశం పేరుని చాలా సీక్రెట్గా ఉంచారు. ఇక అర్జున్ టెండూల్కర్ కెరియర్ గురించి కూడా కొంచెం మాట్లాడుకుంటే అతను సచిన్ టెండూల్కర్ లాంటి దిగ్గజ క్రికెటర్ కొడుగ్గా పుట్టడం ఒక గొప్ప విషయం అయితే ఆ పేరు నిలబెట్టుకోవడం అంతకంటే పెద్ద బాధ్యత. అర్జున్ తన తండ్రిలాగా బ్యాటర్ కాకుండా ఒక లెఫ్ట్ ఆర్మ్స్ ఫాస్ట్ బౌలర్ మరియు ఆల్రౌండర్గా ఎదిగాడు. మొదట్లో ముంబై టీం తరఫున ఆడిన అవకాశాల కోసం ఆయన రెండు వేల ఇరవై రెండులో గోవా టీంకి మారాడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే సచిన్ లాగే అర్జున్ కూడా తన మొదటి రంజీ మ్యాచ్లోనే రాజస్థాన్పై సెంచరీ చేసి చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్లో కూడా ముంబై ఇండియన్స్ నుండి లక్నో సూపర్ జైంట్స్ జట్టులోకి మారాడు. తన సొంత కష్టంతో నెపోటిజం విమర్శల్ని తిప్పికొట్టడానికి అతను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇక అర్జున్ మరియు సానియాల ఆస్తుల విషయానికి వస్తే అది అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అర్జున్ టెండూల్కర్ తన ఐపీఎల్ కెరియర్ ద్వారా ఇప్పటివరకు ఒకటి పాయింట్ ఏడు కోట్ల రూపాయలు సంపాదించాడు. అలాగే బ్రాండ్ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కూడా ఏడాదికి యాభై లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. అలాగే అతని పేరు మీద సుమారు ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయల ఆస్తి ఉండగా ఆయన తండ్రి సచిన్ ఆస్తుల్ని కలిపితే అది దాదాపు పద్నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అతను తన తండ్రి ఇల్లు ఉన్న బాంద్రాలోని వంద కోట్ల రూపాయల విలువైన భవనంలో నివసిస్తున్నాడు. మరోవైపు సానియా చందోక్ సొంతగా మిస్టర్ పావ్స్ ద్వారా ఆదాయం పొందుతున్నప్పటికీ ఆమె కుటుంబ వ్యాపారమైన గ్రావిస్ గ్రూప్ విలువ వెయ్యి కోట్ల రూపాయల పైనే ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వారి ఫుడ్ మరియు హాస్పిటాలిటీ సామ్రాజ్యం విలువ ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలుగా నమోదైంది.
అంటే ఈ వివాహం ద్వారా రెండు భారీ ఆర్థిక సామ్రాజ్యాలు ఒకటి కాబోతున్నాయి. సానియా చందోక్ నేపథ్యం చూస్తే ఆమె కుటుంబం కేవలం వ్యాపారంలోనే కాకుండా సామాజికంగా కూడా ఎంతో గౌరవం కలిగింది. ఆమె తాత రవి ఘాయ్ కార్నెల్ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్ మరియు హోటల్ మేనేజ్మెంట్ రంగంలో దిగ్గజం. ఆయన తన తండ్రి వారసత్వాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. ఇప్పుడు సానియా కూడా అదే బాటలో నడుస్తూ తన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ చదువుని తన వ్యాపారంలో ఉపయోగిస్తోంది. ఆమె కేవలం వ్యాపారవేత్త మాత్రమే కాదు, జంతు సంరక్షణలో సర్టిఫైడ్ వెటర్నరీ టెక్నీషియన్ కూడా. ముంబై మెరైన్ డ్రైవ్లో ఉన్న నట్రాజ్ హోటల్ని రవి ఘాయ్ పంతొమ్మిది వందల అరవైలో కొనుగోలు చేసి దానిని ఈరోజు మనం చూస్తున్న ఐకానిక్ ఇంటర్ కాంటినెంటల్ హోటల్గా మార్చారు. ఇలాంటి ఎన్నో చారిత్రక కట్టడాలు మరియు బ్రాండ్ల వెనుక ఈ కుటుంబం కృషి ఉంది. బాస్కిన్ రాబిన్స్ లాంటి అంతర్జాతీయ బ్రాండ్ని భారత్కి పరిచయం చేయడంలో ఘాయ్ కుటుంబం కీలక పాత్ర పోషించింది. మొత్తానికి ఈ మార్చి ఐదున జరగబోయే ఈ వివాహం కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, రెండు లెజెండరీ కుటుంబాల బంధం. ఒకవైపు క్రికెట్ చరిత్రను తిరగరాసిన సచిన్ కుటుంబం, మరోవైపు భారతదేశ ఐస్ క్రీం మరియు హోటల్ రంగంలో విప్లవం తెచ్చి ఘాయ్ కుటుంబం. వీరిద్దరి ప్రయాణ స్నేహం నుంచి మొదలై ఇప్పుడు పెళ్లిపీటల వరకు రావడం నిజంగా విశేషం. అర్జున్ తన కెరియర్లో కొత్త శిఖరాలను అందుకోవాలని, సానియా తన వ్యాపారంలో మరింత రాణించాలని కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.